ఓం నమ శివాయ. ఆగస్టు 9వ తారీఖు శుక్రవారం నాగుల panchami. అందులో మనకు కలిసి వచ్చిన రోజు మొదటి శ్రావణ శుక్రవారం, చాలా మంచి రోజు. సంతానం లేని వాళ్ళు, వివాహం జరగని వాళ్ళు, నాగదోషం ఉన్న వాళ్ళు ఈరోజు తప్పకుండా పంచామృతాలతోని పాలాభిషేకం చేయాలి. జంట నాగుపాములు ఉన్న విగ్రహాలు, రాయి చెట్టు ఉండాలి. అక్కడికి వెళ్ళి మనము అభిషేకం సమర్పించాలి. అలా చేసినట్టయితే మన అనుకున్న అనుగ్రహాన్ని పొందగలుగుతాము. పసుపు పాలాభిషేకం చేసిన తర్వాత మంచిగా పసుపుతో అలంకరించి కుంకుమతో బొట్టు పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి నేను ఒక మంత్రాన్ని చెప్తానండి. ఆ మంత్రాన్ని 21 సార్లు చుట్టూ తిరిగి ఆ మంత్రాన్ని జపించాలి, లేదా 108 సార్లు జపించాలి. ఈరోజు అస్సలు మిస్ అవ్వకండి. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా సరే, ఎలాంటి సమస్యలైనా సరే మీరు పంచామృతాలతో మీరు అభిషేకం చేస్తే మీకు ఎలాంటైనా తొలగిపోతుంది. పిల్లల జల్లల అష్టైశ్వర్యాలతోని సంతోషంగా ఉంటారు.